హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికన్నా షేర్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు నేను ఒక టాపిక్ చెప్తున్నా. కొంతమంది కాదు, ఇంట్లో చుట్టాలే కాదు, అన్నల తమ్ముళ్ళే కాదు, అక్క చెల్లెళ్ళే కాదు, పక్కనున్నప్పుడు బాగా ప్రేమిస్తారు, దూరం అయిపోయినాక ప్రేమించినట్టు నటిస్తారు, మర్చిపోతారు కూడా. కానీ ఒక చెల్లెలైతే అన్న కోసం అన్నయ్య ఎప్పుడు బాగుండాలని ఎప్పుడూ ప్రేమిస్తుంది, అవునా కాదా? ఎందుకంటే అది మన రక్తంలోనే ఉండిద్ది. వాళ్ళు మర్చిపోవచ్చు, నా కుటుంబం నా ఇల్లు అని అనుకుంటారు ఒక్కొక్క అన్నలు. కానీ చెల్లెలైతే నా కుటుంబంతో పాటు నా పుట్టింటి కుటుంబం కూడా అని ఎప్పుడు మతిలోనే పెట్టుకునిద్ది. ఎందుకంటే ఆ బాగోగులు అనుభవించాం కాబట్టి పుట్టింటి నుంచి మనల్ని దూరం ఇచ్చేసారు కదా, మనల్ని మర్చిపోవచ్చు వాళ్ళు. కానీ మనమైతే వాళ్ళని మరవలేము కదా, అవునంటారా కాదంటారా? ఎందుకంటే ఈ కొన్ని నిజ జీవితాలు. కొంతమందిలో అన్నయ్యల్లో ప్రేమ ఉండదు, వదినలో ప్రేమ ఉండిద్ది. కొంతమంది అన్నయ్యల్లో ప్రేమ ఉంటే వదినలో ప్రేమ ఉండదు. ఇంకొకళ్ళకైతే ఇద్దరికీ ప్రేమ ఉండదు. అది కొంతమంది స్వభావాలను బట్టి ఆడబిడ్డలకైతే ఎప్పుడూ ప్రేమ వాళ్ళ మీద, అవునా కాదా? నాకైతే అలాగే ఉండిద్ది. ఎందుకంటే మా పెద్దమ్మ పిల్లలు, మా మా అన్నయ్యలు మా అన్నయ్యోళ్ళు మేమందరం ఒకలాగే పెరిగాము. మా అమ్మోళ్ళు ముగ్గురు తోడుకోళ్ళు అయితే ఎప్పుడు ఏరుబంధంగా చూసుకోలే. మా పెద్దమ్మోళ్ళు, మేము, మా పెద్ద పెద్దమ్మ, మా చిన్న పెద్దమ్మ, మేము అందరం కలిసి దగ్గర దగ్గర ఇళ్ళు అందరం కలిసి మా ఇంట్లో లేకపోతే వాళ్ళ ఇంట్లో తెచ్చుకోవటం అట్టుండేవాళ్ళం. మా పెదనాన్నోళ్ళు కూడా ఎప్పుడు ఏమి చెప్పేవాళ్ళు కాదు, మా పెద్దమ్మోళ్ళు కూడా ఎప్పుడు ఏమి చెప్పేవాళ్ళు కాదు మాకు. ఎందుకంటే మా ఇంట్లోకి వచ్చినప్పుడు మేమేమనం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఏమనరు. అట్ట కలిసిమెలిసి పెరిగాం కాబట్టి ఇప్పుడు కూడా నేను ఊరికి వెళ్తే అప్పుడప్పుడు అందరం చూసేస్తా ఫ్రెండ్స్. మీరు కూడా అలా వెళ్ళండి. అట్లాగే ఒక నాకు చిన్నప్పుడు అందరూ కొత్తగా వచ్చిందంట, నాకు తెలీదు. మా అన్నయ్య వాళ్ళు అని అన్నారన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఆమెనైతే వదినమ్మ వదినమ్మ అని పిలిచేవాళ్ళమే. కొన్ని రోజుల తర్వాత అమ్మాయి మన ఇళ్లలోకి ఫస్ట్ వదినగా ఆమె వచ్చింది, అందుకని అందరూ ఆమెనే వదినమ్మ వదినమ్మ అని పిలిచేవాళ్ళమే అని అనేవాళ్ళు. అయితే ఆ వదినమ్మ నాకు ముక్కు కుట్టింది, చెవులు కుట్టింది. ఆమెనొక్కదాన్నే వదినమ్మ అనేవాళ్ళం. ఇంకందరు వదినల తర్వాత వచ్చిన వదినల్ని వదిననే పిలుస్తాం. మా అన్నయ్య వాళ్ళ కాడి నుంచి కూడా ఆమెనొక్కదాన్నే వదినమ్మ అంటారు. కానీ ఆమె మా రిలేషను కాదు, కానీ అట్ట ఎంచుకున్నాం, రిలేషన్ లాగా ఎంచేసుకున్నాం. ఇక వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు అప్పుడు మా ఊర్లో. కానీ వదినమ్మలాగా ఎంచుకొని అందరూ వదినమ్మ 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 అందరూ వదినమ్మ అనేవాళ్ళమే. అట్లా అలవాటు అయిపోయింది. ఒక్కొక్కళ్ళు ప్రేమలో అలా. ఇప్పుడు కూడా ఎవరు వదినా అని అసలు పిలవరు. ఇప్పుడు కూడా సుబ్రతం వదినమ్మ కదా, చచ్చిపోయింది పాపం, సుబ్రతం వదినమ్మనే ఇప్పుడు కూడా ఆమె పేరు వదినమ్మనే పడిపోయింది. ఎందుకంటే ఎవరిని ఒక్క మాట అనేది కాదు ఆమె కూడా. అట్ట కలిసిమెలిసి ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ మేము. కానీ అన్నా చెల్లెళ్ళ ప్రేమ అయితే చాలా ముఖ్యం. అన్నా చెల్లెళ్ళ మీద నేను ఇప్పుడు ఒక పాట పాడుతున్నా. పాట పాడి యూట్యూబ్లో పెడతా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అన్నయ్యల మీదే కేవలం, ఎందుకంటే మనకే ప్రేమ ఎక్కువ ఉండిద్ది అన్నయ్యల మీద. వాళ్ళకు ఉండి ఉండకపోని ఏం చేద్దాం, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. మనకైతే ప్రేమలు ఉంటాయి కదా, మనమైతే చంపుకోలేము. కొంతమంది అన్నయ్యలు ప్రేమించే వాళ్ళు ఉంటారు, కొంతమంది కష్టపెట్టే అన్నయ్యలు కూడా ఉంటారు. ఒక్కోసారి మా అన్నయ్యలు కూడా నన్ను హర్ట్ చేశారులే. అంతకుముందు ఒక వీడియో పెట్టాను. చేస్తారు వాళ్ళని మనం ఏం అడగకూడదు, అడిగితే హర్ట్ చేస్తారు. వాళ్ళు మనల్ని అడిగినప్పుడు మనం లేవు అనకూడదు, ఆడపిల్లం కదా, అట్లుంటుంది వ్యవహారం. అయినా నాకు ప్రేమ చచ్చిపోక ఈ పాట పాడుకుంటా అప్పుడప్పుడు. అది సినిమా పాటే, కానీ నేను మీ ముందు కూడా పెడదామని ఆశపడుతాను అంతే. ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యి వరమివ్వు నాకు చాలంట. ఇప్పుడు మా అన్నయ్య పాడతాడు. దేవతల తోడు దేవతల తోడు దీర్ఘాయుష్మాన్ భవ.
అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం కోటి జన్మలకు కోలాహలం. మంచిగానే పాడేదాన్ని, ఇప్పుడు ఏందో తప్పు పాడినట్టుందా. ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యే వరమివ్వు నాకు చాలంట, దేవతల తోడు దీర్ఘాయుష్మాన్ భవ. రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో ఏమో, ఏమనుకోకండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.